హలో అందరికీ, ఈరోజు పిల్లల కోసమైతే నేను కాజు పన్నీరు ప్రిపేర్ చేశాను. ఇది మనం ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనకి రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది. దీనికోసం ఏమేమి కావాలో చూద్దాం. దీనికోసం అయితే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. 3 టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని పచ్చిమిర్చి టమాటాని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అంతకుముందే ఒక 10 నిమిషాల ముందైతే నేను ఎండుమిర్చి ఉన్న జీడిపప్పునైతే వాటర్లో నానబెట్టేసాను. వీటిని కూడా ఈ టమాటా పచ్చిమిర్చి వేసిన జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్ కూడా ఒకటి సన్నగా కట్ చేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో అయితే మనం బటర్ ఒక స్పూన్ వేసుకోవాలి. బటర్ వేడెక్కిన తర్వాత ఏదైతే మనం పన్నీర్ ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బటర్లో మనం కాజు కూడా వేపుకోవాలి. వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేపుకుందాం కొంతసేపు. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 పావుల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 బగారా ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 3 యాలకులు, 3 లవంగాలు అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ వేస్తే ఘాటుగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మసాలా ఘాటు పిల్లలు తింటారు కదా, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఆనియన్ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, దాన్నైతే ఈ తాలింపులో వేసేసుకొని దీన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే ఇది పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చినట్లే. అప్పుడు దీంట్లోకి అయితే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఒక నిమిషం పాటు మగ్గనిచ్చిన తర్వాత మనం ఇంతకుముందు టమాటా ప్యూరీ ఉంది కదా, దీన్నైతే టమాటా పేస్ట్ని కూడా ఈ తాలింపులో వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేంత వరకు తిప్పుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ అంతా పైకి స్ప్రెడ్ అయితే మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇలా ఆయిల్ పైకి కనిపించినప్పుడు మనమైతే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారం, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే గరం మసాలా, పచ్చిధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయింది నాకు.
ఇవన్నీ వేసుకొని తిప్పుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మనం అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక 2 స్పూన్లు తీసుకొని దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక 3 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో అయితే వాటర్ తీసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం ఏదైతే కాజు పన్నీర్ ఉంటుంది కదా, ఈ రెండింటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే ఇది మనకి లాస్ట్కి వచ్చినట్లే కర్రీ. ఇప్పుడు దీనిపైన మనం కస్తూరి మేతి ఉంటుంది కదా, దీన్ని అయితే పైన వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఫైనల్గా అయితే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉన్న కాజు పన్నీర్ని అయితే మనం ఇంట్లోనే చాలా